హాయ్ ఫ్రెండ్స్, ఈ చెన్నకేశవ స్వామి టెంపుల్స్ మనకు ఒకటి ఈ మాచర్ల, రెండవది మార్కాపూర్ ప్రకాశం జిల్లా, ఆ మాచర్ల వచ్చి పల్నాడు జిల్లా. ఈ రెండు చాలా ఫేమస్. ఈ రెండు వీటి పూజారులు కూడా మాలలు. కానీ ఇప్పుడు మార్కాపూర్లో అది మారిపోయింది. ఈ మార్కాపూరు ప్రకాశం వెస్ట్లో ఒక డివిజన్, ఇప్పుడు అది జిల్లా కాబోతుంది. సో ఆ మార్కాపురానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఒక గొల్ల పాలు పోసే యువతి, గొల్ల యువతి, ఆమెకు పిల్లలు లేక మనకు చెన్నకేశవ స్వామికి మొక్కుంటే ఆయన దయ వల్ల ఆయనకు బిడ్డ కొడుకు పుట్టాడని ఆమె అక్కడ చిన్న గుడి కడుతుంది. ఆమె పేరు మీద మారికాపురం, అది తర్వాత మార్కాపురం అయింది. ఇక్కడ ఈ మొట్టమొదటి గుడి మొదటి అంతస్తు శ్రీకృష్ణదేవరాయలు కట్టాడు. దాని తర్వాత డిఫరెంట్ కింగ్స్ మనకు ఒక 40-50 సంవత్సరాల కాలంలో దాన్ని స్టేజ్ బై స్టేజ్ పెంచుకుంటూ వచ్చారు. అది దాని ఎత్తు, ఆ గోపురం ఎత్తు 135 అడుగులు ఉంది. అది ఒక ప్రముఖమైన చెన్నకేశవ స్వామి పుణ్యక్షేత్రం. దాన్ని మనం అలాగే ఈ మనకు ఈ మాచర్ల కూడా అది మనకు ఈ బ్రహ్మనాయుడు వాళ్ళు అక్కడ దాన్ని చెన్నకేశవ స్వామి వాళ్ళ ప్రముఖ వాళ్ళ ప్రధానమైన దేవుడిగా అక్కడ భావిస్తారు. ఇది మార్కాపురం చరిత్ర. Thank you.